రెండు రాష్ట్రాల మధ్య పాత ఒప్పందానికి అనుగుణంగానే వచ్చే సంవత్సరంలోనూ నీటి పంపకాలు చేయాలని కృష్ణా యాజమాన్య బోర్డు నిర్ణయించింది. 50:50 కేటాయించాలని తెలంగాణ పట్టుబట్టగా ఏపీ కుదరదని స్పష్టం చేసింది. ఆంధ్రప్రదేశ్లో అంతర్గత నీటి వాడకం లెక్కలు తెలిసేలా టెలిమీటర్లు ఏర్పాటు చేయాలన్న తెలంగాణ ప్రతిపాదనను ఏపీ వ్యతిరేకించింది. కమిటీ ఏర్పాటు చేద్దామన్న బోర్డు నిర్ణయానికి అంగీకారం తెలియజేయలేదు. బోర్డు ప్రధాన కార్యాలయం విజయవాడ తరలింపునకు బోర్డు అంగీకారం తెలిపింది. సాగర్ నిర్వహణ సహా కొన్ని అంశాలపై సమావేశంలో వాడివేడిగా వాదనలు జరిగాయి.
తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ల మధ్య కృష్ణా జలాల కేటాయింపు ప్రస్తుతం అమల్లో ఉన్న 66-34 నిష్పత్తి ప్రకారమే కొనసాగుతుందని, పరిస్థితులకు అనుగుణంగా రాష్ట్రాల అవసరాన్ని పరిగణలోకి తీసుకుంటామని కృష్ణానది యాజమాన్య బోర్డు నిర్ణయించింది. హైదరాబాద్ జలసౌధలో బోర్డు చైర్మన్ అతుల్ జైన్ అధ్యక్షతన జరిగిన సమావేశంలో రెండు రాష్ట్రాలు తమ వాటాలపై గట్టిగా వాదించాయి. చైర్మన్గా అతుల్ బాధ్యతలు చేపట్టిన తరువాత జరిగిన తొలి సమావేశంలోని అజెండాలోని పలు అంశాలపై లోతుగా చర్చ జరిగింది. కృష్ణా జలాల విషయంలో రాష్ట్రానికి తీవ్ర అన్యాయం జరుగుతోందని నీటిపారుదల శాఖ ముఖ్య కార్యదర్శి రాహుల్ బొజ్జా కృష్ణా బోర్డు చైర్మన్ అతుల్ జైన్ దృష్టికి తీసుకెళ్లారు. ప్రస్తుతం వాటాల విధానం మార్చాలని కోరారు. రాష్ట్రంలో నదీ పరివాహకం 71% ఉన్నందున ఆ మేరకు కేటాయింపులు చేయాలని సూచించారు. 2018 నుంచి 50% వాటా ఇవ్వాలని డిమాండ్ చేస్తున్న 66-34 నిష్పత్తినే కొనసాగిస్తున్నారని పేర్కొన్నారు. 2015లో తాత్కాలికంగా చేసుకున్న ఒప్పందాన్నే ఆంధ్రప్రదేశ్ హక్కుగా చేసుకుంటోందని తెలిపారు. కృష్ణా బేసిన్ వెలుపలి అవసరాలకు నీటిని ఏపీ సర్కార్ తరలిస్తోందన్న రాహుల్ బొజ్జా ఇకపై ఆ నిష్పత్తిని అంగీకరించేది లేదని గట్టిగా పట్టుబట్టారు. ఈ ఏడాది నుంచి జలాల్లో చెరిసగం ఇవ్వాల్సిందేనని డిమాండ్ చేశారు. సగం వాటాపై కేంద్రానికి ఫిర్యాదు చేస్తే బోర్డు స్థాయిలోనే తేల్చుకోవాలని సూచించినట్లు గుర్తు చేశారు. అనుమతి లేకుండా ఏపీ చేపడుతున్న గోదావరి బనకచర్ల అనుసంధానం, ఇతర ప్రాజెక్టుల వివరాలు అందించాలని బోర్డును కోరారు. శ్రీశైలం దిగువన భారీ గొయ్యి ఏర్పడిందని దానికి మరమ్మతు చేయించాలని ఈఎన్సీ అనిల్ కుమార్ సూచించారు. తెలంగాణ వాదనపై ఏపీ అభ్యంతరం వ్యక్తం చేసింది. కృష్ణా ట్రైబ్యునల్ చేసిన విధానం ప్రకారమే పంపిణీ కొనసాగుతోందన్న ఏపీ ఈఎన్సీ ఆ విషయంపై ప్రస్తుతం బ్రిజేష్ కుమార్ ట్రైబ్యునల్లో విచారణ సాగుతోందని చెప్పారు. ఆ తీర్పు వచ్చే వరకు మార్పులకు అంగీకరించబోమని స్పష్టం చేశారు. ఎలాంటి అనుమతులు లేకుండానే సుంకిశాల, కొడంగల్, నారాయణపేట, పాలమూరు, రంగారెడ్డి తదితర ప్రాజెక్టులను తెలంగాణ నిర్మిస్తోందని వాటి డీపీఆర్లు అందించాలని కోరారు. ఆ సమయంలో జోక్యం చేసుకున్న బోర్డు చైర్మన్ నీటి కేటాయింపుల్ని త్రిసభ్య కమిటీలో నిర్ణయించుకోవచ్చని సూచించారు. ప్రస్తుతం అమల్లో ఉన్న 66-34 నిష్పత్తి కొనసాగుతుందన్నారు. శ్రీశైలం ప్రాజెక్టు మరమ్మతులపై కేంద్ర సంస్థతో అధ్యయనం చేయిస్తామని తెలిపారు. అప్పటి వరకు తాత్కాలిక మరమ్మతులు చేపడతామని చెప్పారు. కృష్ణా బోర్డు కార్యాలయాన్ని ఏపీకి తరలించాలని ఈఎన్సీ వెంకటేశ్వరరావు కోరగా మౌలిక వసతులు ఏర్పాటు చేయాలని బోర్డు చైర్మన్ సూచించారు. కృష్ణా పరివాహకంలో రెండో దశలో 11 కేంద్రాల్లో కొత్తగా టెలిమెట్రీలు ఏర్పాటు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం సూచించింది. కృష్ణా బేసిన్ పరిధిపై పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ఇచ్చిన ఈఎన్సీ అనిల్ కుమార్ పోతిరెడ్డిపాడు కాల్వ విస్తరణను వివరించారు. అంత ఖచ్చితంగా ఎలా చెప్పగలుగుతున్నారని బోర్డు సభ్యుడు ప్రశ్నించగా నిర్మాణాలు గణాంకాల ప్రకారమే చెబుతున్నట్లు పేర్కొన్నారు. ఆ విషయంపై ఏపీ ఈఎన్సీ వెంకటేశ్వరరావు స్పందిస్తూ కృష్ణా జలాల్ని తరలించే ప్రాంతం ఏపీలో అంతర్భాగమేనని, స్థానికంగా ఉండే వాగులు, ఇతర నదుల ద్వారా ప్రవాహాలు ఉంటాయన్నారు. తెలంగాణ ప్రాంతాల్లోనూ టెలిమెట్రీలు ఏర్పాటు చేయాలని ఏపీ ఈఎన్సీ కోరగా ఎలాంటి అభ్యంతరం లేదు, డేటా ఉంటే తప్పేముందని రాహుల్ బొజ్జా తెలిపారు. కృష్ణా బేసిన్ పరిధిని 71-29 నిష్పత్తిలో బోర్డు రికార్డు చేయాలని రాహుల్ బొజ్జా కోరగా బోర్డు చైర్మన్ సానుకూలత వ్యక్తం చేశారు. నాగార్జున సాగర్ ప్రాజెక్టు నిర్వహణపై రెండు రాష్ట్రాలు పరస్పరం ఆరోపణలు చేసుకున్నాయి. కేంద్ర బలగాల్ని తప్పించి తిరిగి తమకు డ్యాం నిర్వహణను అప్పగించాలని కృష్ణా బోర్డును రాష్ట్ర ప్రభుత్వం కోరింది. నేషనల్ డ్యాం సేఫ్టీ చట్టం అమల్లోకొచ్చినందున ఏపీ వైపు ఏమైనా జరిగితే సంబంధం లేదని నల్గొండ సీఈ అజయ్ కుమార్ తెలిపారు. స్పందించిన ఏపీ ఈఎన్సీ గతంలో అనేకసార్లు నీరు విడుదల చేయాలని కోరినా పెడచెవిన పెట్టడంతో కుడి కాలువ నిర్వహణ చేపట్టాల్సి వచ్చిందన్నారు. కుడి కాలువపై సీఆర్పీఎఫ్ బలగాల్ని పెట్టారని, తెలంగాణ వైపు ఎడమ కాలువపైనా బలగాలు పెట్టారని డిమాండ్ చేశారు. స్పందించిన రాష్ట్ర సీఈ అజయ్ కుమార్ నీటి విడుదలను ఏనాడు అడ్డుకోలేదని, 10 ఏళ్ల రికార్డుల్ని పరిశీలించొచ్చని సూచించారు. రెండు రాష్ట్రాలు సమన్వయం చేసుకుంటూ బోర్డుకు నిధులు విడుదల చేయాలని చైర్మన్ అతుల్ జైన్ సూచించారు.